హాయ్, హలో, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు స్టాక్ మార్కెట్ ట్రేడర్ లలితేంద్రనాథ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మన ప్రేక్షకులకి స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ గురించి చాలా విషయాలు తెలియజేస్తున్నారు. సో అందులో భాగంగా ఈ వీడియోలో ఫండమెంటల్ అనాలిసిస్కి టెక్నికల్ అనాలిసిస్కి మధ్య తేడా ఏంటి, ఏది నేర్చుకోవాలంటారు?
ఇప్పుడు ఫండమెంటల్ అనాలిసిస్ అనేది ఏంటంటే ఒక స్టాక్ యొక్క లాంగ్ టర్మ్ గ్రోత్, అంటే short term and long term గ్రోత్ని తెలియజేయడానికి ఫండమెంటల్ అనాలిసిస్ బాగా పనిచేస్తుంది.
ఓకే.
సో ఫండమెంటల్ అనాలిసిస్లో ఏంటంటే ఆ కంపెనీ బ్యాలెన్స్ షీట్స్, ఆ కంపెనీకి ఉన్న ప్రాజెక్ట్స్, నెక్స్ట్ నియర్ టర్మ్లో ఆ కంపెనీ గ్రోత్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ బోనస్ రేషియో ఏంటి, డివిడెండ్ రేషియో ఏంటి, ఇవన్నీ రకరకాల ఫ్యాక్టర్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఈ ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని ఒక కంపెనీకి ఒక రీసెర్చ్ అనలిస్ట్ అనేవాళ్ళు ఒక రిపోర్ట్ జనరేట్ చేస్తారు. సో ఇది మొత్తం ఫండమెంటల్ అనాలిసిస్ కింద వస్తుంది. ఈ ఫండమెంటల్ అనాలిసిస్ అనేది మీరు ఇంట్రాడే ట్రేడింగ్ చేయటానికి ఒక్క పారామీటర్ కూడా హెల్ప్ చేయదు.
ఓకే.
ఇవాళ మీరు ఒక పర్టికులర్ కంపెనీలో మీరు ట్రేడింగ్ చేయాలి అంటే ఫండమెంటల్ అనాలిసిస్లో ఉన్న ఏ ఒక్క పారామీటర్ కూడా మీకు అక్కడ హెల్ప్ చేయదు.
ఓకే.
సో టెక్నికల్ అనాలిసిస్కి వచ్చేసరికి ఏంటంటే టెక్నికల్ అనాలిసిస్ అనేది completely completely related to graphs అనమాట. సో మీరు ten years historical data, twenty years historical data, అలా మీకు ఎంత హిస్టారికల్ డేటా ఉంటే దాంట్లో అంత హిస్టారికల్ డేటా చూసుకోవచ్చు.
ఓకే.
అండ్ లైవ్ ట్రేడింగ్లో డేటా చూడొచ్చు. సో లైవ్ ట్రేడింగ్లో కూడా ఏంటంటే మీరు ఓకే ఇక్కడ ప్రైస్ మూమెంట్ ఎలా ఉండొచ్చు, పెరగల పెరుగుతుందా తగ్గుతుందా అనేది మీరు ఒక ప్రిడిక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో టెక్నికల్ అనాలిసిస్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మీరు లాంగ్ టర్మ్ని టెక్నికల్గా అనలైజ్ చేయొచ్చు, షార్ట్ టర్మ్ అనలైజ్ చేయొచ్చు, అండ్ ఈవెన్ ఇంట్రాడే కూడా అనలైజ్ చేయొచ్చు.
అదే దాని ప్రీవియస్ హిస్టరీ కూడా కనపడుతుంది.
కనపడుతుంది కాబట్టి.
ఓకే.
అంటే మీకు ఫండమెంటల్ అనాలిసిస్లో ఆ కంపెనీ యొక్క విషయాలు ఏమీ తెలియకపోయినప్పటికీ, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టాండర్డ్ కంపెనీస్, అన్ని కంపెనీస్ అని నేను చెప్పను, కొన్ని స్టాండర్డ్ కంపెనీస్ ఉంటాయి. వాటిని మనం ఇప్పుడు వెళ్ళి ఆ కంపెనీ మంచిదా చెడ్డదా అని చూడాల్సిన అవసరం ఉండదు, అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ కాబట్టి.
అవును.
సో దాన్ని మనం టెక్నికల్గా చూసుకుంటే టెక్నికల్గానే ఓకే ఈ స్టాక్ కొన్ని రోజులు పెరుగుతుంది లేదా కొన్నాళ్ళు పెరిగే అవకాశం ఉందనేది మనకు క్లారిటీ ఉంటుంది.
అవును.
అంటే అది short term, long term. Even ఇంట్రాడేలో కూడా తెలుస్తుంది. ఇంట్రాడేలో కూడా టెక్నికల్ అనాలిసిస్ బాగా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
సో అలా ఈ రెండింటి మధ్య మనం ఏది నేర్చుకుంటే బెస్ట్ అంటే ముందు టెక్నికల్ అనాలిసిస్ అనేది కొంచెం బాగా గ్రిప్ తెచ్చుకుంటే మనకు చాలా మంచిదన్నమాట.
ఓకే.
అండ్ ఇప్పుడు ఒకప్పుడు అంటే టెక్నికల్ అనాలిసిస్ అంటే ఏ అనాలిసిస్ అయినా, ఫండమెంటల్ అయినా టెక్నికల్ అనాలిసిస్, ఈవెన్ ఇప్పుడు ఫండమెంటల్ అనాలిసిస్ నేర్చుకోవడం కూడా ఈజీ. ఎందుకంటే ఇదివరకు మీరు ఫండమెంటల్ అనాలిసిస్ కానీ టెక్నికల్ ఏదైనా నేర్చుకోవాలంటే సో మనకి కొంచెం ఎవరు చెప్తారు, చెప్పేవాళ్ళు ఎవరున్నారు, మంచి బుక్స్ ఏమున్నాయి, ఈ కైండ్ ఆఫ్ ఇదంతా చూసుకోవాలి.
హ్మ్.
బట్ ఇప్పుడు మనకి ఏఐ వచ్చింది కదా, సో ఏఐలో మీరు just what is fundamental analysis, how to learn fundamental analysis, what are the short tips to know fundamental analysis quickly, ఇలా మనకి తగ్గట్టుగా మనం ఏదైనా క్వశ్చన్స్ అడిగితే అది వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తుంది.
అవును. హ్మ్. అవును సార్. హ్మ్.
సో అలా మనం లెర్నింగ్ ప్రాసెస్ అనేది ఈజీగా ఉంది ఇప్పుడు ప్రెసెంట్.
హ్మ్.
సో ఆ ఆ వేలో మీరు ఏంటంటే టెక్నికల్, ఫండమెంటల్ రెండు కూడా, అంటే మీరు మీ వే ఆఫ్ ట్రేడింగ్ ఏంటి, మీరు లాంగ్ టర్మా, షార్ట్ టర్మా, ఇంట్రాడేనా, సో దాన్ని బట్టి మనం ఏది కావాలంటే చూస్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ టెక్నికల్ అంటే నా నేను టెక్నికల్ అనాలిసిస్ ఫాలో అవుతాను కాబట్టి బేసిక్ నేను టెక్నికల్ అనాలిసిస్ కొంచెం ప్రిఫర్ చేస్తాను అది.
హ్మ్. హ్మ్. ప్రిఫర్ చేస్తారు. ఓకే సార్. సో చాలా విషయాలు తెలియజేశారు. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. Stay tuned. Thank you.